వాళ్ళ విధి విధానం నిర్మాణించారు మసీద్ కలితే వాళ్ళ విధి విధానం నిర్మాణించారు గురికి వెళ్తే విధి విధానాలు కొన్ని విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాడు మహిళలు అంటారు అయితే మనం గౌరవిస్తాం అది మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నేపథ్యంలో ఆయన మాజీ స్పీకర్ నేను ఎలా సమాధానం చెప్పుకుంటాను దయచేసి మీడియా మిత్రుల మాజీ స్పీకర్ గారు ప్రశ్నిస్తున్నాను గ్రూప్ మీడియా మిత్రులందరూ కూడా తెలుసు మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళలేదు పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడే పాటు భోజనం సరిగా లేదు అసలు టీటీడీ విధి విధానం సరిగా లేదు నిన్న మొన్న కూడా వీడియో పెట్టిన వైవిస్ సుబ్బారెడ్డి గారు అన్ని పెంచుదాం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా మనం ప్రవర్తించడం జరిగింది అవన్నీ కరెక్ట్ చేసే ఇది బయటకు వచ్చింది నేను కూడా ఇయో గారికి అంటే చెప్పాను మొత్తం అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర ట్వీట్ పెట్టే అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరికాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమేందో ప్రజలే చూసా ప్రజలే